Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మా అల్లుడు బర్త్డే ఫోటో వీడియోస్ చూస్తున్నాము. ఫస్ట్ మా అల్లుడితో కార్లో దిగాను సెల్ఫీ, వాళ్ళ మరదలతో దిగాను. పిల్లలందరూ స్టేజ్ ఎక్కారు, బెలూన్స్తో ఆడుతున్నారు. అండ్ ఫంక్షన్కి రాగానే ఎవరు జనాలు ఉండరు కదా, అప్పుడు తీశాను వీడియోని. మా అల్లుడిని ఎత్తుకొని నేను మా వారు ఫోటో దిగాము. ఫంక్షన్ స్టార్ట్ అవ్వకముందే బట్టలు పెడుతున్నారు మా పేరెంట్స్. ఇక్కడ లంచ్, ఇక్కడ కూర్చోవడానికి కార్లో పాప కూర్చొని ఆడుతుంది. మెజిషియన్ మ్యాజిక్ షో చేస్తున్నాడు. మా పాప వెళ్ళింది. మ్యాజిక్ షో చేస్తున్నారు. మ్యాజిక్ షో చేస్తున్నారు. మ్యాజిక్ షో అయిపోయిన పిల్లల్ని పిలుస్తున్నారు. పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. బర్త్డే అంటేనే పిల్లలకే కదా, బెలూన్స్తో ఆడడము. ఇంకా నేను మొత్తం వీడియో తీయలేకపోయాను. గేమ్స్ ఆడారు. పర్పుల్ కలర్ చాలా బాగుంది కదా, చోటా భీమ్ కృష్ణుడిది బ్యాక్గ్రౌండ్ ఫొటోస్. మా పాప మా కోడలు కూడా స్టేజ్ పైకి ఎక్కారు వాళ్ళు పిలవగానే. పిల్లలందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళేమో కూర్చొని స్టాచర్స్ జ్యూసెస్ ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు చూసుకుంటూ షోస్ చూసుకుంటూ.
వచ్చిన గెస్ట్లతో ఫొటోస్ దిగాము. Cake, play ground, cricket play ground. Family members అందరం కలిసి ఫొటోస్ దిగాము. కేక్ కట్ చేస్తున్నాడు. అందరం ఫ్యామిలీ ఫొటోస్ దిగాము. Thank you friend. ఎంట్రన్స్లో బైసికల్ టైప్లో ఉంది, అక్కడ నేను ఫొటోస్ దిగాను. ఇక్కడ విగ్రహం దగ్గర కూడా నేను మా సార్ ఫొటోస్ దిగాము. మా సిస్టర్స్, కజిన్ సిస్టర్స్, బాబాయ్ వాళ్ళ కూతురు, పెద్దనాన్న కూతురు, మా ఆడపడుచు, మా పిల్లలిద్దరు. ఇక్కడ చుట్టూ గ్రీ వెనకాల గ్రీన్ వచ్చి చాలా బాగా అనిపిస్తుంది కదా. మా ఆడపడుచులు ముగ్గురు, మా సారు, మా పెద్ద పాప అంబ్రెల్లా పట్టుకొని దిగింది. కృష్ణుడి విగ్రహం చాలా బాగుంది కదా. ఇక్కడ సైకిల్ దగ్గర ఇద్దరం దిగాము. విగ్రహం దగ్గర కూడా మా మరదల వాళ్ళ ఫ్యామిలీ ఇదంతా. మా సిస్టర్ వాళ్ళు కూర్చొని కింద దిగాము. మా మరదల వాళ్ళ అన్నయ్య కూతురు, మా అల్లుడు ఫోజులు ఇస్తున్నాడు టోపీ పెట్టుకొని. కృష్ణుడు one year birthday photo, stage decoration మొత్తం. ఇది వన్ మంత్ ఫోటో మా అల్లుడిది. ఇది సిక్స్ మంత్స్ అప్పటిది. ఇది ఫో ఫోర్ మంత్స్ అప్పటిది. ఇది నైన్ మంత్స్. ఇది ఎంట్రన్స్లో కృష్ణుడి ఫోటో. ఇది లోపలికి వెళ్తుంటే ఎంట్రన్స్. ఇది స్టార్టింగ్ మా అల్లుడి ఫోటో. బెలూన్స్తో ఆడుతున్నాడు, ఒక బెలూన్ని పట్టుకున్నాడు. మా అల్లుడు వాళ్ళ మరదలు, తను కూడా బెలూన్స్తో ఆడుతుంది, బొమ్మలతో ఆడుతున్నాడు, ఒక బొమ్మతో ఆడుతున్నాడు. మా పేరెంట్స్తో మా అల్లుడు.
మా డాడీతో మా అల్లుడు, మా మరదలతో అల్లుడు. ఫొటోస్ అన్నీ ఓపికగా చాలా బాగా దిగాడు. అమ్మమ్మ తాతతో దిగాడు. మా మరదల వాళ్ళ వదిన వాళ్ళ పాప, మా మరదల వాళ్ళ అన్నయ్య వదిన అమ్మమ్మతో దిగుతున్నాడు. మేము ముగ్గురం వదిన మరదలం పిల్లలందరితో కలిసి దిగాము. మేము ముగ్గురమే వదిన మరదలు, మధ్యలో నేను, వాళ్ళ అక్కతో దిగింది మా మరదలు, వాళ్ళ బాబు, మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా తమ్ముడు మరదలు, మా తమ్ముడు, మా ఫ్యామిలీ. మా అమ్మ నాన్న బట్టలు పెడుతున్నారు స్టార్టింగ్. వాళ్ళ అమ్మ నాన్న బట్టలు పెడుతున్నారు. వాళ్ళ తాతయ్య, వాళ్ళ పెద్ద పాప పిల్లలు ఇద్దరు బాబులు, మా మరదలు. స్టార్టింగ్ రాగానే ఎంట్రన్స్లో లంగావోణితో వచ్చింది. వాళ్ళ మమ్మీ, అమ్మ, అక్క, అన్నయ్య. అల్లుడు స్టేజ్ మీద ఆడుతుంటే టోపీ పెట్టుకొని స్పెట్స్ పెట్టుకొని చూస్తున్నాడు. మెజిషియన్. వచ్చే వచ్చిన చుట్టాలు వీళ్ళందరూ. మా పాప మ్యాజిక్ షో చేస్తుంది. మా మరదల వాళ్ళ వదిన, అక్క, మా అల్లుడు కార్ దగ్గర కార్లో కూర్చున్నాడు. కార్లో నుంచి లోపలికి వస్తున్నాడు ఇప్పుడు. వాళ్ళ పేరెంట్స్ తీసుకొని వస్తారు. కొంచెం దూరం వాళ్ళ మమ్మీ డాడీ తీసుకొని వచ్చారు. కొంచెం దూరం మా అమ్మ డాడీ తీసుకొని వచ్చారు. Cricket stadium cake cake cut చేయడానికి నిల్చున్నారు. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం ఎక్కే స్టేజ్ పైకి పిల్లలు, ఓన్లీ పిల్లలు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అందరం కలిసి ఎక్కాము. ఓన్లీ పిల్లలు. కట్ చేసిన కేక్ అందరు పెడుతున్నారు. మా పేరెంట్స్ పెడుతున్నారు ఇప్పుడు. మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ పెడుతుంది. తర్వాత మేము పెట్టాము.
వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ ఫ్యామిలీ పెడుతున్నారు. వాళ్ళ అన్నయ్య వదిన, మమ్మీ డాడీ, వాళ్ళ అన్నయ్య వదిన, వాళ్ళ అక్క బావ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, అక్క బావ ఫ్యామిలీ. ఇది మా మమ్మీ వాళ్ళ కాలనీ ఫ్రెండ్స్, ఇది మా మమ్మీ వాళ్ళ కజిన్స్, మమ్మీ వాళ్ళ షాప్ దగ్గర వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, మమ్మీ వాళ్ళ డాడీ ఫ్రెండ్, ఈ మమ్మీ వాళ్ళ రెం రెంటర్స్ వీళ్ళు, మా ఆడపడుచులు, వాళ్ళ అన్న అక్క బావ వాళ్ళ సిస్టరు, మా మరదలు వాళ్ళ చుట్టాలు వీళ్ళందరూ. వీళ్ళు మా పిన్ని బాబ పెద్దనాన్న మొత్తం జైన ఫ్యామిలీ మొత్తము. ఇంకొక పెద్దమ్మ, మా వదిన వాళ్ళ మా వదిన వాళ్ళ మా తమ్ముడు మరదలు వాళ్ళ ఫ్యామిలీ, మా మరదలు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, మా మరదలు వాళ్ళ పిన్ని వాళ్ళ చుట్టాలు, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్.